అవని వాళ్ళ ఆయన ఇంట్లో నుండి వెళ్ళిపోదామని చెప్పి బ్యాగులు సర్దుకొని కిందకు దిగుతూ ఉంటారు. అది చూసిన ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి వీళ్ళు ఏం చేస్తున్నారు, బ్యాగులు సర్దుకొని కిందకి ఎందుకు దిగుతున్నారు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు. ఇంతలో అవని వాళ్ళ అత్తయ్య అవని దగ్గరికి వచ్చి ఏంటమ్మా ఎక్కడికి వెళ్తున్నారు మీరు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని అయితే మేము ఇంట్లో నుండి వెళ్ళిపోదామని డిసైడ్ అయ్యి ఇంట్లో నుండి వెళ్ళిపోతున్నాం అత్తయ్య అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ అత్తయ్య కమల్ ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి మీరేం చేస్తున్నారు, మీ నాన్నగారు కొట్టారని చెప్పి ఇంట్లో నుండే వెళ్ళిపోవడానికి డిసైడ్ అయ్యావా అని చెప్పేసి అయితే వాళ్ళ కొడుకుని అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పల్లవి మాత్రం చాలా సంతోషిస్తూ ఉంటుంది. నేను కోరుకున్నది ఇదే కదా, నిన్ను ఎలాగైనా ఇంట్లో నుండి పంపించాలనుకున్నాను, ఎలాగైనా ఇంట్లో నుండి పంపించేస్తున్నాను అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అవని వాళ్ళ మామయ్య అయితే అటువైపుగా వస్తూ ఉంటాడు. అది చూసిన వాళ్ళ అమ్మ అయితే ఏంట్రా నువ్వేం చేస్తున్నావురా, నాన్న కొట్టారని చెప్పి ఇంట్లో నుండే వెళ్ళిపోతున్నావా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ కొడుకు అయితే అవునమ్మా నాన్న నన్ను కొట్టారని నాకు బాధగా ఏమీ లేదు, కానీ నన్ను చూసిన ప్రతిసారి నాన్నగారికి ఇదే గుర్తొస్తుంది కదా, అందుకే నన్ను చూసి మళ్ళీ నాన్నగారు మళ్ళీ తిట్టొద్దు నన్ను కొట్టొద్దు అని చెప్పేసి అయితే ఇక్కడ నుండి వెళ్ళిపోతున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ మాత్రం వద్దురా మీరందరూ ఇక్కడే ఉండాలి, మీరందరినీ చూసి నేను సంతోషంగా ఉండాలనుకున్నానే కానీ మీ అందరూ బయటికి వెళ్ళిపోతే ఎలా చెప్పండి అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ కొడుకు అయితే నాన్న నాకు శిక్ష వేయ కన్నా నేనే నాకు శిక్ష వేసుకుందామని ఇక్కడ నుండి వెళ్ళిపోతున్నానమ్మా అని చెప్పేసి అయితే అంటూ అవనీనైతే తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసిన కమల్ అయితే నాన్న ఆపండి నాన్న, వాళ్ళని ఎలాగైనా ఆపండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. If you like this video please like, share and subscribe.